కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చడం జరిగిందని రాష్ట్ర మాజీ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఒంటిమిట్ట మెయిన్ బజార్ వీధిలో ఏర్పాటు చేసిన విజయోత్సవ కార్యక్రమంలో ఈ రోజు భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా టపాసులు పేల్చి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచడం జరిగింది. మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని, 3 సిలిండర్లు ఇచ్చే దీపం పథకాన్ని, తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడం జరుగుతుందని, 87 లక్షల మంది తల్లులకు వారి పిల్లలకు లబ్ధి కూర్చే విధంగా సుమారు 8,743 కోట్ల రూపాయలను తల్లుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని, దేశ చరిత్రలో ఈ రాష్ట్రంలోని ఇంత పెద్ద ఎత్తున తల్లికి వందనం పథకాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టిందని, ఆ ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని తెలిపారు. ఇకపోతే ఆగస్టు 15 తారీఖు నుంచి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించడం జరుగుతుందన్నారు. ఈ నెల 21వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 7,000 తొలి విడత సహాయం మొత్తంగా ముఖ్యమంత్రి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారని అన్నారు. అలాగే భార్యాభర్తలు చనిపోతే చనిపోయిన వారి పెన్షన్ మొత్తాన్ని బతికున్న వారికి అందించే విధంగా ముఖ్యమంత్రి వర్యులు ఒక ప్రత్యేక జీవో ద్వారా ఈ రాష్ట్రంలో 74,000 కొత్తగా పెన్షన్లను రెండున్నారని అన్నారు. మొత్తంగా 65 లక్షల మందికి 4,000 రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తున్నాం. ఏకైక ప్రభుత్వం భారతదేశం వ్యాప్తంగా ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమే మాత్రమే అందిస్తోందని ఆయన తెలిపారు. పోలవరం, అమరావతి మీ రెండింటినీ పూర్తి చేసి దేశవ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం మరియు కూటమి యొక్క విశిష్టతను చంద్రబాబు నాయుడు చాటి చెప్పనున్నారని వెంకట నరసయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు పామూరు సుబ్రహ్మణ్యం, రాజంపేట పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి మోదుగుల నరసింహులు, రాచగుడిపల్లి ఎంపీటీసీ ప్రతినిధి నల్లగొండు వెంకట సుబ్బారెడ్డి, ఒంటిమిట్ట మాజీ ఎంపీటీసీ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి ఓబినేని సుబ్బమ్మ, అసెంబ్లీ తెలుగు యువత అధ్యక్షులు మునగపాటి వెంకటరమణ, రేవిళ్ల బాలమునయ్య, గంగపేరు కృష్ణారెడ్డి, మంటపంపల్లి ఎంపీటీసీ భాష, మాజీ సర్పంచ్ నారాయణ, మల్లకాటిపల్లి శ్రీనివాసరెడ్డి, సంజీవ్ రెడ్డి, కృష్ణారెడ్డి, మైనార్టీ నాయకులు కాదర్ బాషా, అజ్మతుల్లా సత్తార్, బీసీ నాయకులు వెంకటేష్, మధు, మఠం రాజు, మాధవరం సోమనారాయణ, అన్ని గ్రామాల నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ శంకరయ్య ఉండునా ఉండునా, ఓకేనా?
ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మరి గత సంవత్సరం నుంచి ప్రజలకు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తూ మరి కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు అనుగుణంగా మౌలిక సదుపాయాల విషయంలో కానీ భౌగోళిక స్వరూపాల విషయంలో ప్రజలను మమేకం చేస్తూ ముందుకెళ్తుంది. మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదు, రాబోయే 4 సంవత్సరాల కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్లి మరి ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో కూడా అఖండ మెజార్టీతో కూటమి ప్రభుత్వం మళ్ళీ కొనసాగుతున్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు ఈ ఏడాది సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేసి ఈరోజు కేక్ కట్ చేసి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి చమర్తి జగన్మోహన్ రాజు గారి సహకారంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ఐక్యత వర్ధిల్లాలి. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ నాయకత్వం.
శంకరయ్య.
రోసయ్య, నువ్వు పక్క పో రోసయ్య. బొబ్బిలి.
మాట్లాడుతున్నాను, తీసుకో.
ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మరి గత సంవత్సరం నుంచి ప్రజలకు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తూ మరి కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు అనుగుణంగా మౌలిక సదుపాయాల విషయంలో కానీ భౌగోళిక స్వరూపాల విషయంలో ప్రజలను మమేకం చేస్తూ ముందుకెళ్తుంది. మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదు, రాబోయే 4 సంవత్సరాల కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్లి మరి ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో కూడా అఖండ మెజార్టీతో కూటమి ప్రభుత్వం మళ్ళీ కొనసాగుతున్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు ఈ ఏడాది సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేసి ఈరోజు కేక్ కట్ చేసి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి చమర్తి జగన్మోహన్ రాజు గారి సహకారంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ఐక్యత వర్ధిల్లాలి. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ నాయకత్వం.
పోయి గంగిరెడ్డి.
ధన్యవాదాలు. ఇకపోతే రేపటి దినం ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చిన సందర్భంలో రాజంపేట నియోజకవర్గ కేంద్రంలో రేపటి దినం 10:30 నుంచి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించబోతున్నాం. గ్రామాల్లో ఉన్న ఇక్కడ ఈ మీటింగ్ హాజరైన అందరి నాయకులకు పేరు పేరున చేతులెత్తి నమస్కరించి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మనం చేసుకున్న మంచి పనులను ప్రజలకు చెప్పుకోలేకపోతే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు దుష్ప్రచారం చేసి ఏమీ చేయలేదని చెప్పి వెన్నుపోటు దినం కార్యక్రమంతో ఒక్కో మనిషికి 1000 రూపాయలు ఇచ్చి మనుషులు తరలించి ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది జరగలేదని చెప్పుకునే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి రేపటి దినం రాజంపేట కేంద్రంలో భారీ ఎత్తున ర్యాలీ ఉంది, విజయోత్సవ ర్యాలీ ఉంది. మీరందరూ మీ గ్రామాల్లో మీకు ఇచ్చిన గ్రామాలకు ఇచ్చిన వెహికల్స్ లో తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ మీరు అక్కడ తరలించాలని చెప్పి ఆడ భోజనం ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మీరందరూ రేపు 9:30 కల్లా జాలం వెనక్కి వస్తే అందరూ కలిసిపోతామని చెప్పి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారు. కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలో మేరకు ఈరోజు మనము తల్లికి వందనం ప్రోగ్రాంను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాము. సుమారు 67 లక్షల మందికి ఈరోజు 8,000 కోట్ల రూపాయల తల్లిల ఖాతాలో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు జమ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న అందరు పిల్లలకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా ప్రకటించున్నారు. ఆ ప్రకటనను ఈరోజు కార్యరూపం దాల్చారు. ఈరోజు తల్లికి వందనం పథకం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఈ ప్రోగ్రాం ద్వారా 87 లక్షల మంది తల్లులకు వారి పిల్లలకు లబ్ధి చేకూరుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు పెన్షన్ పథకాన్ని మంజూరు చేసింది. అదేవిధంగా దీపం పథకం పేరుతో ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా ఉంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలందరికీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకం ప్రారంభించబోతోంది. అదేవిధంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన అన్ని కార్యక్రమాలను 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం. రైతు బంధు పథకాన్ని కూడా ఈ నెలాఖరు లోపల రైతులందరి ఖాతాల్లో గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మేరకు 20,000 రూపాయలు అందరికీ రైతులకు వారి వారికి బ్యాంకు ఖాతాలో వేయడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఇచ్చిన సిక్స్ పాయింట్ ప్రోగ్రాంలో ఇప్పటికే 4 ప్రోగ్రాంలు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు రైతు బంధు పథకం కూడా ఈ నెలాఖరికి రైతుల ఖాతాలో ఖచ్చితంగా పడబోతోంది. ఈ మేరకు ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసి ఉన్నారు. అందరూ గుర్తుపెట్టుకోవాలా, మనం ఈ కార్యక్రమాలే కాకుండా అమరావతి పునర్నిర్మాణానికి ముఖ్యమంత్రి వర్యులు ఒక కృత నిశ్చయంతో ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులను టెండర్లు పిలిచి పనులు ప్రారంభమైనాయి. ఇకపోతే పోలవరం ప్రాజెక్టు 72% పూర్తయింది. ఆ పని కూడా 26 లాస్ట్కి పూర్తి చేయడం జరుగుతుంది. సుమారు 20 లక్షల ఎకరాల తూర్పుగోదావరి జిల్లాలోనే నీరు సౌకర్యం ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం జరుగుతుంది. ఇకపోతే మోడీ గారి అండతో రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా భారతదేశంలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, పెన్నా నదులను అనుసంధానం చేసి ఈ నదుల ద్వారా కొన్ని లక్షల ఎకరా బీడుబారిన భూములకు, ప్రత్యేకించి రాయలసీమలో కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందించే బృహత్తర పథకానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇప్పటికే పొంది ఉన్నారు. కేంద్రం ప్రకటించిన తర్వాత సుమారు 1,00,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా, అన్నపూర్ణగా గతంలో ఉన్న మాదిరిగా ఉంటుంది. రైతులందరికీ పనులు ఉంటాయి, రైతు కూలీలకు పనులు ఉంటాయి, రైతు కార్మికులకు పనులు ఉంటాయి. ఈరోజు ఈ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై సైకో జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినమని ప్రకటించి ఈ మధ్య ఒక కార్యక్రమము ఒక్కో మనిషికి 1000 రూపాయలు ఇచ్చి రాజంపేటలో పెట్టుకున్నాడు. సిగ్గులేదు ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రికి, ఆ నాయకులు కూడా సిగ్గులేదు. సిగ్గులేని నాయకులు, అవినీతిలో కూరుకుపోయిన నాయకులు ఈ రోజు అభివృద్ధి జరగదని చెప్తున్నారు. ఇప్పుడు మేము చెప్పిన పథకాలన్నీ ప్రారంభమై పూర్తి చెప్పిన ఎన్నికల వాగ్దానాన్ని మేము నెరవేర్చడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకోవాలా? 3,200 కోట్ల మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళడం తథ్యం. అదేవిధంగా ముగ్గురు ఐఏఎస్ అధికారులు పోవడం తథ్యం. అదేవిధంగా జేత్వాని కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు జైలుకు పోవడం తథ్యం. జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారికి ఓఎంసీ కేసులో శ్రీలక్ష్మికి ఐఏఎస్ శ్రీలక్ష్మికి పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది. అంతిమ లబ్ధిదారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల నాయకులు అందరూ కూడా ఈరోజు విజయోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రతి మండల కేంద్రంలోనూ, నియోజకవర్గ కేంద్రంలోనూ విజయోత్సవం జరపాలని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మండల కేంద్రమైన ఒంటిమిట్టలో ఈరోజు మనమందరం కూడా సంతోష వాతావరణంలో మనం ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని కేక్ కోసి స్వీట్లు పంచి కార్యకర్తలకు ఈ సంవత్సరం కాలంలో మనం చేసిన మంచి పనుల గురించి వివరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన మాజీ ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి ఓమినేని సుబ్బమ్మ గారికి, రాష్ట్ర పార్లమెంటు పార్టీ అధికార ప్రతినిధి మరియు కార్యనిర్వాహక కార్యదర్శి మోదుగుల నరసింహులు గారికి, మండల సీనియర్ నాయకులు పామూరు సుబ్రహ్మణ్యం, మామిళ్ళ ఈశ్వరయ్య గారికి, అదేవిధంగా ఇటీవలే మన పార్టీలో చేరిన మిత్రులు నల్లగొండ సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా మండలంలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న మౌలాలి, అదేవిధంగా కృష్ణారెడ్డి, నాగసుబ్బారెడ్డి, శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఈ గ్రామానికి చెందిన ప్రముఖులు కల్లా ఎల్లయ్య గారు, రేవిల్ల బాలమణయ్య గారు, కట్ట, అలాగే ముస్లిం నాయకులు కాద్రా బాషా గారు, షేక్ సత్తార్ గారు, అదేవిధంగా నాగసుబ్బారెడ్డి గారు, ఈ పంచాయతీకి సంబంధించి ఇతర ప్రముఖులు హాజరైనారు. అదేవిధంగా మాదారానికి సంబంధించి చేనేత కార్మికుల తరఫున సోమ నారాయణ గారు హాజరైనారు. పేరు పేరున ప్రతి గ్రామం నుంచి వచ్చిన వారికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు
సామె కారే.